అందరికీ నమస్కారం. శ్రీ వేటూరి ప్రభాకరశాస్త్రి గారి జీవిత విశేషాలు అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. కవనార్థము ఉదయించితిన్ సుకవితా కార్యంబె నా వృత్తి, ఈ భవము అద్దాన తరింతు అని చాటుకొన్న శతావధాని చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారి శుశ్రూష చేసి ఉభయ భాషలందు ప్రవీణులై కవితా రహస్యాలు ఆకళించుకున్నారు. చెళ్ళపిళ్ళ వారికడ పుస్తకం పట్టిన వారంతా పింగళి, విశ్వనాథ, మాధవపెద్ది, వేలూరి మొదలైన వారు కవితాక్షేత్రాన్ని దున్ని బంగారు పంటలు పండించిన వారే. అందుచేతనే వెంకట శాస్త్రి గారు అద్యతన ఆంధ్ర కవి ప్రపంచ నిర్మాతలు. కవితా చాతురి గడించుకున్న ప్రభాకరులు మత్కవిత సర్వము తత్కరుణాత్తమే అని సప్రశ్రయంగా విన్నవించుకున్నారు. 14 ఏండ్ల చిరుత ప్రాయంలో ఎడ్వర్డ్ పట్టాభిషేక సందర్భంగా కొన్ని శ్లోకాలు చెప్పి గురువులు సోమనాథ శాస్త్రి గారి మెప్పు కొన్నారు. ఇది వారి తొలి రచన. నేడిది అలభ్యం. ఆనాటి నుండి కవితా రచన ఏబదేండ్ల పాటు తడి ఆరకుండా కలం నుండి చిందుతూనే ఉంది. భావ జిహ్వాద్రవం ఎప్పుడూ ఇగురబారలేదు. తెలుగు భాష సోయగాలు చిందే కవితా ఖండములు వెలువడుతూనే ఉన్నాయి. అవే కవి చూడామణిగా పేరు కీర్తులు తెచ్చిపెట్టాయి. 1904-7 నడుమ సహాధ్యాయుడు పిసుపాటి వెంకట రామశాస్త్రి గారితో కలిసి శంకర శతకం కూర్చారు. అభ్యుదయ భావాలకిది పెన్నిధి. శతావధానిగా వాసికెక్కారు. వేలూరి శివరామశాస్త్రి గారితో కలిసి జంటగా శతావధానాలు చేశారు. అది అవధానాల యుగం. ప్రభాకరులకు కవిత సహజ సిద్ధంగా అబ్బింది. మద్రాసు చేరిన పిమ్మట పార్థసారథి స్వామి స్తుతిగా తమ మనోభావాలను వెల్లడించినట్లు వారి స్వీయ చరిత్ర చెబుతుంది. 1907లో శ్రీమాన్ పనప్పాకం అనంతాచార్యుల వారు తెనిగించిన ఒథెల్లో నాటకానికి కొన్ని పద్యాలు సంధానించారు. చెన్నపురికి చేరిన తొలి రోజులలో శాస్త్రిగారికి వీరొక పెద్ద ప్రాపుగా నిలిచారు. మద్రాసులో జరిగే సభలలో తమ కవితలు వినిపిస్తుండేవారు.
22వ ఏట ప్రభాకరులు చెప్పిన కవితకు మచ్చు తునక ఆంధ్రభారతిలో అచ్చుపడిన ఋతువర్ణన. గురజాడవారి లవణరాజు కళ కూడా ఇందులోనే తొలిసారి అచ్చుపడింది. పూర్వకవుల బింకము పొంకము తొణికిసలాడునట్లు సరసపద సంయోజనంతో సమాస బంధురంగా నడిపించిన శాస్త్రిగారి వసంత వర్ణనను గమనించండి. మలయ సమీర సౌరభ సమంచితముల్ సుఖభుక్త మత్త సంకుల కల కాకళీ కలిత కూచిత కోకిల మంజుగానముల్ దళిత మనోజ్ఞ కుట్మల వితాన లతానయన ప్రమోదరోజ్వలములు నవ్యవార్షిక వసంత దినములు మిమ్ము తన్పుతన్. కవిగా శతావధానిగా వాసికెక్కిన వేటూరి వారి కవితావాహిని మూడు పాయలై ప్రవహించింది. అవి ఖండకావ్యాలు, అనిబద్ధ రచనలు, అనువాదాలు అనుకోవచ్చు. ఈ శతాబ్ది తొలితరం కవులలో లఘుకావ్య రచనలో ప్రసిద్ధులు కొద్దిమంది కనిపిస్తారు. గురజాడ పూర్ణమ్మ, కట్టమంచి రామలింగారెడ్డి గారి ముసలమ్మ మరణం, అబ్బూరి వారి మల్లికాంబ, వేటూరి వారి మూన్నాళ్ల ముచ్చట అందులో కొన్ని. మూన్నాళ్ల ముచ్చట అనే కావ్యం ఒక నిబద్ధ కావ్యం. అయితే పై రచయితలు ఎవ్వరూ తమ రచనలను ఖండ కావ్యాలుగా పేర్కొనలేదు. భావ కవితాయుగం వచ్చిన తరువాతనే దాని పరివ్యాప్తి. శాస్త్రిగారు ఈనాటివి ఈనాటివి కథలు ఈనాటివి ఈనాటివి ఈ కథలు కల్పించి చిన్న చిన్న కృతులు రచింప నాకు కోరిక కలదు అని ముందు మాటలో చెప్పుకున్నారు. అవి తాము కన్నవి, మిత్రుల వల్ల విన్నవే కానీ కేవల కల్పనా కథలు మాత్రం కావు. సన్నివేశ చారుతకై ఎటయేని ఒండు రెండు కల్పనలు చేర్చి ఉండవచ్చును. తెలుగు పలుకుబడికి నుడికారానికి నెలవైన కమ్మని కవితలివి. కలకండ పలుకుల వలె రుచులూర్చుచున్నవి. ఈ కావ్యంలో నాగరుడైన గృహస్థు భార్యతో సుఖజీవనం నెరపుతూ అభిజాత్యము బుగ్గి కలిపి ఇంటి దాసియెడ దుర్నిరోధ వ్యామోహితుడై ఆ వెంట వివేకము వర్తించి చక్కబడుట ఇతివృత్తము. కథా సంవిధానము కాలక్రమ పద్ధతిలో కార్యకారణ పరిపాటితో నడిచింది. అంతకు ముందు పుట్టిన ఖండకృతులు చారిత్రకములో పేరంటాండ్ర కథలో, ఊహాగానములో, వలపు పాటలో అయి ఉండగా నీతి బోధకము, యథార్థ గాథా విలసితము అగుట దీని విశిష్టత. ఆలుమగల భావాలు ఉదాత్త రసాన్వితములుగా కావ్యాంతంలో ఒక సుకుమార సన్నివేశాన్ని అతి సహజమైన దాన్ని కవి సృష్టించాడు. భార్యాభర్తలు ఏతత్కథా సారంబారసి మేలుగాంతురు అను ఉత్సాహంబునన్ నీతి నిండారన్ కల్గి యథార్థమైన ఒక గాథార్థంబు వాక్రువ్వగా ఆరంభించి తిని అని కావ్య ప్రయోజనాన్ని నిర్దేశించి చెప్పారు. పూర్వకవి ప్రయోగ దక్షులు అగుటచేత ఆ ముద్ర పెక్కు చోట్ల కనిపిస్తుంది. ఈ కావ్య ప్రయోగాలను వేదం వెంకట్రాయ శాస్త్రి గారి వంటి ఉద్దండ పండితులు తిక్కన, శ్రీనాథాదులతో సరిగ్గా ప్రామాణికంగా తమ వ్యాఖ్యానాలలో స్వీకరించారు. సమకాలిక విద్వాంసులలో శాస్త్రిగారికి ఉన్న విలువ అంతటిది. తెలుగు నుడుల కూర్పు నేర్పు అబ్బురముగా అబ్బించుకొన్న చతురుడు వేటూరివారు అని మధునాపంతుల వారు ఆంధ్ర రచయితలలో ఉటంకించారు. ఆండ్ర శేషగిరిరావు గారు కావ్య సమీక్ష చేస్తూ పూర్వాధునిక కవితా పద్ధతుల లోతును బాతును బాగుగా నారసి రెండు పద్ధతుల సమ్మేళనమునర్చి నూతన కావ్యరచనకు నవ్య సారస్వతమునకు మార్గదర్శకులైన ఆధునిక ఆంధ్ర కవి గ్రామణులలో శ్రీ శాస్త్రి గారు ఒకరు అన్నారు. కన్నీళ్లు చిందించే వాస్తవ సంఘటన ఇతివృత్తంగా కలిగింది కడుపు తీపి అనే రచన. ఉద్యోగి ఒకడు ఆలుబిడ్డలతో కృష్ణానదికి స్నానార్థం వెళ్తాడు. వరద నీటిలో చెట్టు కొమ్మ కొట్టుకొని వస్తుంటే ఇలా దాన్ని చేత్తో నీటిలోనికి గెంటుతుంది. అప్పుడు మిలమిల మెరిసినట్లయింది. అది పామో ఏమో, అది పగబట్టి పిల్లలతో నిద్రిస్తున్న తల్లిని కసిగాట్లు వేసి చంపుతుంది. సర్పపు పడగను చేతితో గట్టిగా పట్టుకొని పిల్లల ప్రాణరక్షణకై బలిదానం చేసిన మాతృమూర్తి కన్నీటి గాథ రేపటి వేళ, మాపటి వేళ, చీకటి వేళ అనే మూడు ప్రకరణాలలో నిర్మించిన కథాకావ్యం ఇది.
చదువుతుంటే కన్నీళ్లు రాల్పించే దయనీయ గాథ. ప్రాస్తావికంగా కృష్ణాతీర ఆంధ్రదేశ వైభవం కన్నులకు కట్టినట్లు కవి అభివర్ణించాడు ఇందులో. వేటూరి వారు కవి ప్రాచీనులలో ప్రాచీనుడు, నవీనులలో అతి నవీనుడు. తరువాత దివ్య దర్శనం అనే గ్రంథం తాత్విక కవితాశాఖకు చెందింది ఈ రచన. 108 పద్య గద్యాలతో కూర్చిన ఖండకావ్యం. ప్రభాకరులు కవి చూడామణియే కాక నలుబదేండ్లు యోగ సాధన దీక్షతో నెరపిన మహాయోగులు. ఆ తాత్విక చింతనమే ఈ కృతికి ప్రేరణ. కవిత అను సత్పదార్థము పుష్కలంగా కల ఖండకావ్యం. ఈశ్వరతత్వ చింతన గల జిజ్ఞాసు ఒకడు అవ్యయ సుఖాలు అందించే పరమ గురువుల గురించి వెదుకగా వెదుకగా నమ్మదగ్గ త్రోవ కనిపిస్తుంది. ఆయన విచిత్ర అనుభూతులు, చిత్త విభ్రాంతి, దివ్యదర్శనమదవిన తీరు, దుర్గామాత ఉపదేశము ఇందలి ఘట్టాలు. తెరచాటుగా ప్రభాకరులే ఇందులో దర్శనమిస్తారు. కావ్యంలో విజయవాడ వర్ణన, ఆంధ్రదేశ వర్ణన ముచ్చటగొల్పుతాయి. ఆధ్యాత్మ విద్యా రహస్యమైన ప్రజ్ఞ ఇందులో మెరుగులు చిమ్మింది. కవిత్వాన్ని గూర్చి వేటూరి వారి అభిప్రాయాలు. సత్య ఉద్బోధము కానీ, జ్ఞాన ఉద్బోధము కానీ, ఆనంద ఉద్బోధము కానీ లేని రచనలు కాల ప్రవాహంలో రాలిపోతాయి కానీ నిలువజాలవు. మన పరిపూర్ణత రేపటి రోజులలో ఉన్నది కానీ నిన్నటి రోజులలో లేదు. సత్యద్రష్ట కల్పనల జోలికి పోడు, వానికి కల్పన నిస్సారంగా తోస్తుంది. క్రాంతదర్శి అయిన సుకవి తనలో దృశ్యాదృశ్యంగా వెలుగులు కొల్పుచున్న తత్వమును వ్యక్తావ్యక్త వాక్కులతో వ్యంగ్య మర్యాదతోనే సామాజికులకు పరిస్ఫురింపజేయవలసిన వాడవుతాడు. తాత్విక కవితలో వారెంత ఎత్తుకు ఎదిగారో పై పంక్తులు వెల్లడిస్తున్నాయి. కథ మధ్యలో కావ్యారంభము గడుసు పోకడ కనకదుర్గమ్మ గూర్చి అన్వేషి విభ్రాంతి పడుటలో కావ్యం ముగుస్తుంది. వేటూరి కృతులలో వస్తు స్వీకరణం, కావ్యారంభం, నవ్య కథనం, భావ ప్రపంచం, కొసమెరుపు పరిష్కారాలు ఇవన్నీ ఆధునికమై అలరారుతున్నాయి. తత్వ విస్ఫురణం లోకమందు పరిపూర్ణము కాగలదు అన్న వేట్కతో నిజము పెంచి రచించిన కృతి ఈ శతాబ్ది తొలి తాత్విక కావ్యం ఇది. తరువాత చిన్ననాటి చేష్టలు.
పిల్లల చిత్తవృత్తులు, తల్లిదండ్రుల మనస్తత్వాలు స్వభావ సుందరంగా చిత్రించిన చిన్న కథా కావ్యం ఇది. కపోత కథ ముక్త్యాల గ్రామంలో జరిగిన బ్రహ్మానందోత్సవాలలో 3 పూటలలో ఆసుగా అల్లిన కృతి. తిక్కన భారతంలో లుబ్ధ కపోత ఉపాఖ్యానం 35 పద్యాలలో రచిస్తే శాస్త్రిగారు 95 పద్యాలలో పునఃకథనం చేశారు. ఇందులో రచనల్లో తాత్విక దృక్పథం ఉంటే సమాజంలోనూ అది అభివృద్ధి చెందుతుంది అన్నది ప్రభాకరుల విశ్వాసం. అదే మాట కవితలో తాత్విక అంశములు పెరుగగా పెరుగగా సంఘమున తాత్వికత శ్రద్ధ పెరుగుతుంది అంటూ విశదం చేశారు. ఆచార్య ఎల్లూరి శివారెడ్డి గారు ప్రభాకర శాస్త్రి గారి రచనం ప్రసాదగుణ భరితం. ఈ రచనలో వస్తువు పావన గంగలాగా, శబ్ద ప్రయోజనం కర్పూర నీరాజనంలాగా, ధారా జలపాతంలాగా, శైలి పుష్పశయ్యలాగా రాణించింది అన్నారు. లోకంలో ప్రతి అల్ప విషయంలోనూ తరలించే ఉదాత్తతను ప్రతిభాబలంతో వెల్లడిస్తారు మేధానిధులు. ఇట్టి రచనల వల్ల చిత్త ప్రకాశనం జరుగుతుంది. నీదు నెమ్మేనిలో సగపాలు పైనుండ అగ్గిపాలైతివెట్లు అనే పద్యంలో కరుణరసం వెల్లువై పారింది. ఈశ్వరుడొక్కరుండు కలడేయని ఒప్పిన అప్పుడాతడు నశ్వరుడౌని అగ్నుడగు నావలె కాక అనంత శక్తియున్ శాశ్వతుడౌని తత్కృతియు శాశ్వతమై విలసిల్లక ఏటికి విశ్వము నశ్వరంబై అవిఘ్నతతో వెదలందగావలెన్. ప్రభాకరులు చేరిన యోగ లక్ష్యం ఇందు ప్రతిబింబిస్తుంది. ముచ్చటగొల్పు స్వభావ సుందర వర్ణనలకు ఇందు కొదువలేదు. 58 గీతా పద్యాలు 6 కందాలతో కూర్చిన కృతి విశ్వాసం అనేది. హృదయ గ్రంథిని కదల్చి కరగించిన వాస్తవ సన్నివేశం కవితకు ప్రేరణ. కరుణ ఊపిరిగా నడిచిన కథాకావ్యం. కుక్క ఒకటి ఉప్పరియడ విశ్వాసంతో పరుగెత్తి పరుగెత్తి అలసి సొలసి అసువులర్పించిన దయామయ గాథ ఇది. కథ రక్తి కట్టడానికి సృష్టించిన ప్రతియోగ ఘట్టం మనసు పట్టుకొని వదలదు. యజమానిని వీడనొల్లని కుక్క ఆవేదన సహజంగా బొమ్మగీచినట్లుగా చిత్రించబడింది.
పఠిత కథంతా చదివి కన్నీరు దొనదొన కారేలా ఏడ్చి నిట్టూరుస్తాడు. అమాయక పాత్రల వలనే ఇందు భాష కూడా తేటనీటిలాగా ప్రసన్నమై గీత పద్యాలలో సిసలైన తెలుగు ఇదియే అనిపిస్తుంది. వర్ణనలు అనుభవ స్పర్శతో కూడి ఉన్నాయి. రచన ఎంత చిన్నదైతేనేమి దానిలో ప్రజ్ఞ మెరుపుతీగలాగా మెరవడంలో ఉంది మహిమ. గేయ ఫణితిలో నడిచినది సీతాఫలం అనే రచన. గుణదోష వివేచన కావ్యపఠన ప్రయోజనమని తెలుపుతున్న ఖండిక. మాతృశ్రీ ధర్మ పరిపుష్టమైన మాతృహృదయం ఆవిష్కరించిన కావ్యం. యోగానుభూతికి అక్షర శిల్పం ఈ కవిత. సత్యదిదృక్ష దీనికి ప్రేరణ. ఆధ్యాత్మిక మూల్యాలను ప్రదర్శించిన మహత్తర రచన. శాస్త్రిగారు ఏబదేండ్లకు ముందు బాలభాష పేరుతో పాటలు సంకలించారు. బాల సాహిత్య శాఖకు పునాదులు వేసిన ఆద్యులలో వేటూరి వారు ఒకరు. 50 ఏండ్ల పాటు వివిధ అంశాలపై కవితలు అల్లారు. 47 కవితా ఖండములు లభ్యములు. చాటువులు కొన్ని, ముక్తక ప్రాయములైనవి మరికొన్ని. ఇందు వినోదాత్మకములు, పరిహాసపు జల్లులు, చమత్కార చారువులు ఉన్నాయి. వీటిని జీవితానుభూతులు, కవిరాజ ప్రశస్తులు, జాతీయతా గంధిలములు, సమస్యాపూరణలు, ఉత్తరాల్లో కైతలు, స్మృతి రచనలు ప్రాస్తావికములుగా పేర్కొనవచ్చును. మద్రాసులో మైలవరం భారతీయ సమాజం వారు వేసిన రాధాకృష్ణ నాటకంలో కృష్ణ పాత్ర ధరించిన జొన్నవిత్తుల శేషగిరిరావు గారిపై ఆసుగా చెప్పిన పద్యం. సంగీతంబున వింత వింతల చెవుల్ సాధించి సారూప్యమందుం కల్పించె ప్రమోదమున్ ప్రణయ మాధుర్యంబు చూపించి హాయిగూర్చెన్ తగ కృష్ణ భూమికకు ఇతండే అర్హుడౌనంచు సర్వాంగీకారముగాగ శేషగిరి రాయండొప్పే పట్టునన్. ఇక సంస్కృత రచన నుండి ఎడనెడ కొన్ని శ్లోకాలు తెనిగించారు. హాలుని గాథాసప్తశతి 18 తెలుగుకు కొనివచ్చినారు. గ్రామీణ జీవన మాధురికి ముచ్చటపడి అనువదించినట్లు తోస్తుంది.
విశ్వనాథుని ప్రతాపరుద్ర కళ్యాణం నుండి 2, జగన్నాథ పండితరాయలవి 2, గోవర్ధన సప్తశతి నుండి 10, అజ్ఞాత కర్తృకమైన ఏణీ పంచకాన్ని వ్యాసుని సనత్ సుజాతీయంలో తొలి అధ్యాయం తెలుగు చేశారు. కడపటి అనువాదంలో శంకర భగవత్పాదుల వ్యాఖ్యానాన్ని సంప్రదించారు. భజగోవింద శ్లోకాలు గేయగతిలో అనువదించారు. ముత్యాల సరాల్లో మరికొన్ని పాటలు రచించారు. తమిళంలో గోదా విరచిత తిరుప్పావైలోని 10 పాసురాలు ఏనాడో శ్రీనివాసగురుడు అనువదింపగా శేషించిన 20ంటిని సప్తపదుల పేరిట అనువదించారు. భక్తి వాకలూరే తెనిగింపు. విష్ణు పారమ్య స్తోత్రములను ద్రావిడ భాషలో పాసురములు అంటారు. పూలవిందు గేయగతిలో రచించిన స్వతంత్ర కృతి. గేయ కవితకెత్తిన పతాక. ఇది కొంతవరకే వ్రాశారు. పరిశేషాన్ని ప్రభాకరుల పుత్రులు ఆచార్య వేటూరి ఆనందమూర్తి రసరమ్యంగా పూరించారు. ఇది అముద్రిత రచన. తమ్మిపువ్వుపై మచ్చునకొక పాట. తమ్మి పువ్వా నీవు దయచేయగదవమ్మ, వన్నె వన్నెల పూలు వాసనలు గల పూలు, అందాలు గల పూలు చందాలు గల పూలు, రాశిగా విచ్చేసి రాణించవలె మీరు, రావమ్మ రావమ్మ దేవి ఆసన సీమ. రకరకాల పూలపై లలిత సుకుమారంగా రచించిన పాటలు ఇందు ఉన్నాయి. పద్యమెంత రమ్యంగా వారి చేతిలో నడుస్తుందో అంతే అందచందాలతో గేయమును నడుస్తుంది. గడియారం వెంకట శేషశాస్త్రి గారు అన్నట్లు వేటూరి వారు వర్తమాన ఆంధ్ర సాహిత్య పథ ప్రవర్తకులైన మహాకవులు. వేటూరి అవేలమైన భావనలు కల కవి. ఆంధ్రమునందు అమంద ప్రీతి, తాత్విక చింతనము, సరసమైన తేట తెనుగు పలుకులు, నుడికారములు వీరి కవితకు సహజ అలంకారాలు. పూర్వకవి ప్రయోగ దక్షత వీరి సొమ్ము. అందుచేత పెద్దనవలే బింకము పొంకము కల పదబంధ సంయోజనంతో కవితలు కూర్చారు. చిత్త వికాసం కలిగించే వాస్తవ సంఘటనలను జన జీవితంలో నుంచి కవితా వస్తువులుగా స్వీకరించడం వేటూరి కవి ప్రత్యేకత. తెలుగు నుడుల తీరు తీయములు లెస్స ఎరిగిన వారు అగుట, వారి పదప్రయోగం సురుచిరంగా ఉంటూ అనుభవ స్పర్శను అందిస్తూ ఉంటుంది. విందుగొల్పు తెలుగు పలుకుబడులతో, ధారాశుద్ధితో, అలంకార వైచిత్రితో తేనె వాకవలే కవిత ప్రవహిస్తుంది. శాస్త్రిగారి మొగ్గు కావ్య ప్రయోజనాల్లో ఔపదేశికత వైపు. రచనల్లో తాత్విక దృక్పథం ఉంటే సమాజంలోనూ అది పెరుగుతుందని ప్రభాకరుల విశ్వాసం. అదే కవితా పారమ్యంగా నిర్దేశించుకొన్నారు. వారి హృదయం కవితకు లొంగుతుంది, పరమార్థానికి పరుగులు తీస్తుంది. ఊహాలోకాల్లో విహరించని సమాజ స్పృహ గల కవి. వేటూరి వారి దృష్టిలో కవిత అమృతధార, రేడియం, భగవంతుడున్వలే సుదుర్లభంబు వస్తువదియ అని కవి కంటే ప్రభాకరుల దృష్టిలో అది అకృత్రిమమై దివ్యమై పవిత్రమై శివేతరక్షతి కరమై పరార్థ సాధకం వై రహించు నా సత్పదార్థమబ్బినతడు ఇష్ట సంపద ప్రబ్బినతడు.